భక్తులందరూ హరే కృష్ణ. కర్మ సిద్ధాంతం గురించి ఈ వీడియోలో చెప్పుకుంటాం. కర్మ జీవులకి స్వతంత్రమైన సూక్ష్మమైన స్వతంత్ర శక్తి ఇచ్చారు భగవంతుడు కర్మ చేయడానికి. కర్మణ్యేవాధికారస్తే, కర్మ చేయడానికి అధికారం ఇచ్చారు. మీరు ఏ కర్మ అయినా చేయొచ్చు, ఎలా అయినా చేయొచ్చు, ఎప్పుడైనా చేయొచ్చు, ఎక్కడైనా చేయొచ్చు, ఏ రూపంలో అయినా చేయొచ్చు. కానీ ఫలితం భగవంతుడి చేతిలో ఉంది. ఫలితం ఏ ఫలితం ఇవ్వాలి, ఎప్పుడు ఇవ్వాలి, ఎక్కడ ఇవ్వాలి, ఏ రూపంలో ఇవ్వాలి, ఈ ఫలితం భగవంతుడి చేతిలో ఉంది. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన, ఫలితం భగవంతుడి చేతిలో ఉంది. సరే, ఎలాంటి కర్మ చేస్తే అలాంటి ఫలితమే. ఇప్పుడు చూడండి, ఈ కలియుగంలో ప్రత్యేకంగా కలివాసం చేస్తుంది ఎవరైతే జీవహింస చేస్తున్నారు. భగవంతుడు ఈ పొట్ట నింపుకోవడానికి రకరకాల పండ్లు, రకరకాల కూరగాయలు, పిండి వంటలు, పాలు, పెరుగు అన్నీ ఇచ్చారు. కానీ దుర్భాగ్యవశమున జీవహింస, జీవులన్నీ చంపి వాటి మాంసంతో పొట్ట నింపుకోవడం, నాలుగును సంతృప్తిపరచడానికి రకరకాల జీవుల్ని హింసించటం. మరి కర్మ సిద్ధాంతం ఏం చెప్తుంది? మీరు ఎన్ని కోళ్ళని తిన్నారో అన్ని కోళ్ళ జన్మలు పొందాల్సి వస్తుంది. ఎన్ని మేకలు, పొట్టివేళ్ళని, గొర్రెల్ని, జా ఏవైతే ఏ జీవులనైతే మీరు తిన్నారో ఆ జీవుల రూపంలో జన్మ తీసుకోవాల్సి వస్తుంది. ఇంకోటి, ఆ జీవుల యొక్క రోమాలు, వెంట్రుకలు ఎన్ని ఉన్నాయో అన్ని వేల సంవత్సరాలు నరకంలో వాసం, నరక యాతనలు అనుభవించాల్సి ఉంటుంది. చూడండి, కర్మ సిద్ధాంతం ఇలాగే ఉంటుంది. నిజానికి దేవుడిచ్చిన గడ్డి మేస్తూ అవి పెరుగుతున్నాయి. కానీ మనిషి ఏం చేస్తున్నాడు? వాటిని పొట్ల పెట్టుకుంటున్నాడు, వాటి మాంసాన్ని రుచి చూడాలనుకుంటున్నారు. మరి నెక్స్ట్ కర్మ సిద్ధాంతం ఏం చేస్తుంది? సరే, ఏ జీవినైతే నువ్వు తిన్నావు ఆ జీవి రూపం నువ్వు తీసుకో. ఎవరైతే ఎవరినైతే నువ్వు హింసించావు, యాతనలు ఇచ్చావు, ఆ జీవి మళ్ళీ నిన్ను తింటాడు. చూడండి, కర్మ సిద్ధాంతం ఇదే. ఎన్ని కోడిగుడ్లు తిన్నారో అన్ని కోడిగుడ్ల రూపాల్లో మీరు మళ్ళీ జన్మ తీసుకోవాల్సి వస్తుంది. ఎన్ని ఏ ఏ జీవుల్ని, చేపలు ఎన్ని జీ జీవితంలో ఎన్ని చేపలు తిన్నారో అన్ని చేపల యొక్క జన్మలు తీసుకోవాల్సి వస్తుంది. ఇక నరకయాతన తప్పదు. కనుక భగవంతుడు ఇచ్చిన ఇంకా చూ ఇంకొక విషయం, ఈ కరోనాలో పోయిన వాళ్ళందరూ కూడా almost ninety nine percent non vegetarians. ఎవరైతే శుద్ధ వెజిటేబుల్స్ తీసుకుంటున్నారు, పండ్లు, పలహారాలు, కూరగాయలు, పిండి వంటలు, పాలు, పెరుగు తీసుకుంటున్నారు, వారు కేవలం వన్ పర్సెంట్ మాత్రమే. మిగతా వాళ్ళంతా కూడా ninety nine percent non vegetarians. కనుక ఆరోగ్యం బాగుపడుతుంది పండ్లు, పలహారాలు, కూరగాయలు తీసుకోవడం వలన. కనుక ఇదే కర్మ సిద్ధాంతం అంటే. భక్తులందరూ హరే కృష్ణ.